విషయం మాట్లాడుతుంది పార్కిన్సన్స్ జబ్బు చాలా తప్పకుండా పెరుగుతుంది ప్రతి సమాచారం ఇదో సెకండ్ కామనెస్ ఇదో న్యూరోడిజనేటి బాధ ఉంటారు అక్కడే మెమరీ పోతుంది ఈ పార్కిన్సన్స్ లో స్లో అవుతుంది వంకటం ఉంటారు బీజీ పెట్టకుండా ఆ విధంగా జబ్బు వయసులో అరవై ఐదు ఎక్కువగా ఉంటారు బట్ చిన్న వయసుకే ఉంటారు సో ఈ ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో స్టార్టింగ్ ఐదు ఆరు సంవత్సరం మందు వేస్తుంది ఈ మందు ప్రతి సంవత్సరం పెంచ్ వేస్తుంది మూడు నుంచి నాలుగు నుంచి ఐదు ట్యాబ్లెట్ తర్వాత వేరే విధంగా టాబ్లెట్ వేరే విధంగా ట్యాబ్లెట్ సో నాలుగు ఐదు చాలా టాబ్లెట్ ఉంటారు ఆ ట్యాబ్లెట్కి ప్రాబ్లం ఉంది ఈ గుర్రాలు ఎఫెక్ట్ ఉంటారు ఎట్లా ఉంటారు స్టార్టింగ్ కగలు వస్తుంది తర్వాత భ్రమలు వస్తుంది తర్వాత పిచ్చి పిచ్చికి మాట్లాడతారు నేపథ్య పోతుంది సో ఈ ట్రీట్మెంట్ డిబిఎస్ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అది ముప్పై సమాచారం నుంచి మొత్తం ప్రపంచంలో ఉంటారు మా సెంటర్ మిమ్స్ లో తర్వాత ఇక్కడే ఇరవై ఐదు సంవత్సరం టూ థౌజండ్ నుంచి చేస్తుంది ఇదిగే బ్రెయిన్ లో ఎలక్ట్రాన్ పెట్టి బ్యాటరీలు కనెక్ట్ చేస్తుంది అది చేసిందే ఇది మందులు రిక్వైర్మెంట్ చాలా తక్కువ ఉంటారు గుర క్లియర్ ఉంటారు చాలా సమయం పని వస్తారు సో ఈ ఆ విధంగా మా పేషెంట్ ఉన్నారు దాని సంగీత అశోక్ రన్ గే ఆపరేషన్ చేసి ఎప్పుడు ఎన్ని సంవత్సరం అయింది గురించి వినంటారు సో కొంతమంది ఒడుకుతా ఉంటారు నడవలేరు తర్వాత అది క్రమంగా దాన్ని పార్కిన్సన్స్ వ్యాధి అంటారు అలాగే కొన్ని వ్యాధులు అలాగే కలిగిస్తే దాన్ని పార్కిన్సన్స్ ప్లస్ అంటాం సో మేము చెప్పే ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ ఉందో అది ఓన్లీ పార్కిన్సన్స్ డిసీజ్కే చేస్తాము పార్కిన్సన్స్ ప్లస్ అన్నప్పుడు మనం ఈ సర్జరీ చేయము ఈ ఈ వ్యాధిలో ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులు క్రమంగా వాళ్ళకి ముందు మందులతో స్టార్ట్ చేస్తాం అది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది అది తగ్గిపోతుంది అది ఒక బ్యాలెన్సింగ్ ఇష్యూ ఆ కెమికల్ బ్యాలెన్స్ లేలంగా ఆయన వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి సో కొన్ని రోజులు మనం మందులు ఇస్తాం క్రమంగా ఏమవుతుంది అని అంటే ఇది న్యూరో డిజెనరేటివ్ డిసార్డర్ ఎలాగైతే మన జుట్టు తెల్లగా అవుతుందో అలాగే బ్రెయిన్లో కూడా క్రమంగా వయసు ప్రకారంగా లేకపోతే ఎన్విరాన్మెంట్ మూలంగా కొన్ని తేడాలు వస్తాయి చేంజెస్ వస్తాయి సో ఈ వ్యాధి క్రమంగా రోజుకి రోజు పెరుగుతూ ఉంటుంది దీనికి ఏం చేయాలి మనం ఆ డోబామెన్ రీప్లేస్ చేయాలి కొన్ని రోజుల వరకు ఈ డోపామైన్స్ మనం నోట్ ద్వారా ఇచ్చే డోబామెన్ సరిగ్గా పనిచేస్తుంది కానీ కొన్ని రోజుల తర్వాత ఆ డోపామైన్ మనం ఇచ్చేది కూడా సరిగ్గా పూర్తిగా పనిచేయదు ముందు మూడు గంటలు వచ్చే టాబ్లెట్ ఎఫెక్ట్ రెండు గంటలు తర్వాత ఒక గంటలు వస్తుంది తర్వాత ఏమవుతుంది అని అంటే మందు సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి ఒణుకు వణుకు ఉండేది వణుకుపోతుంది ఊపు వస్తుంది డాన్సింగ్ మూమెంట్స్ దాకా వచ్చేస్తాయి సో మనం వీళ్ళకి వీళ్ళకి ముందు మనము చాలామంది పేషెంట్స్కి అరవై సంవత్సరాలు దాటాక చూసేవారు అని ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల లోపు కూడా వచ్చే పేషెంట్స్ చాలామంది ఉన్నారు వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అని అంటే వాళ్ళు రాయలేదు వాళ్ళు మిగతా పనులన్నీ చేసుకోలేరు బయటికి వెళ్ళలేరు వణుకుంది అనుకుంటూ ఇంట్లోనే ఉండిపోతారు ఈ మందులు సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా ఇంకా వాళ్ళకి కళలు భ్రమాలు ఖచ్చితంగా మాట్లాడడం అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా తగ్గిపోతుంది అంతేకాదు సార్ ఈ మందులు ఈ వ్యాధి మూలంగా మీరు సంతకం పెడతారు ఆ సంతకం కూడా తేడా వస్తుంది బ్యాంక్లో డబ్బులు ఉన్నా కానీ సంతగా మ్యాచ్ కాకపోతే మింగి